అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు నేనైతే వడియాలు అయితే పెడుతున్నాను చూడండి. ఫస్ట్లో మనము ఎసురు అయితే పెట్టుకోవాలండి. ఒక గ్లాసు మనం బియ్యం పిండి తీసుకుంటే 4 గ్లాసులమైన వాటర్ అయితే తీసుకోవాలండి.
అలా చంచేసి
ఇంకా 4 గ్లాసులు వాటర్ అయితే నేను తీసుకొని ఎసురు అయితే పెట్టేశానండి. ఇంకా ఆ లోపు నేనైతే చూడండి బియ్యం అయితే గ్రైండ్ చేశానండి. మిక్సీకి అయితే వేసాను. పొడి పిండి కాదండి, బియ్యం నానబెట్టి మనం దోశ పిండి పడతాం కదా, ఆ విధంగా మెత్తగా గ్రైండ్ చేశానండి. గ్రైండ్ చేసేసి ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ ఎసురులో అయితే మనము వడియాలకు సరిపోయేమైనా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు చూసి వేయండి, మనం కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేస్తే మనకు ఉప్పు కషం అయితే వస్తాయండి. చూసి ఉప్పు అయితే జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఈ వడియాలలో మనం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. ఎక్కువ వేస్తే మనకు ఉప్పు కషం అయితే వస్తాయండి. చూసి ఉప్పు అయితే వేసుకోండి ఎసురులో వేసేసి. ఇంకా తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పిండి వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ పిండిని బాగా ఒక 10-15 నిమిషాలన్నా ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటేనే మనకు వడియాలు అనేది ఈజీగా ఊడొస్తాయండి. గంజి మనకు ఎంత బాగా మనకు గంజి ఏర్పడితే అంత బాగా మనకు వడియాలు అనేవి వస్తాయండి. మనకు బంక బంకగా వస్తుందండి ఈ గంజి. ఉడికి చాలా ఇలా కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే గంజి గంజి వస్తుందండి, బంక బంకగా వస్తుంది. మనం తొందరగా పిండి వేస్తానే మనము అలా రొంచేపు పెట్టి మనం ఆఫ్ చేస్తే ఇంకా మనకు వడియాలు అనేవి ఊడి రావండి. అందుకని చెప్పేసి ఒక 15 నిమిషాలన్నా మనం చిన్న మంట పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకు పిండి మీద ఎలా మనకు గంజి కనిపిస్తుందో ఈ విధంగా మనకు బంక బంక రావాలండి. ఈ విధంగా ఉండాలో చూడండి. ఈ విధంగా ఉండే విధంగా చూసుకొని ఇందులో నేను కాస్త జీలకర్ర అయితే వేసానండి. ఇంకా నేనైతే మంచం మీద వేస్తున్నానండి. అందుకోసం కింద పట్టలు అయితే మనం బియ్యం సంచి పట్టలు అయితే కట్ చేసి వేసానండి. చిలుం పడుతుందేమో అని చెప్పేసి బియ్యం సంచి పట్టలు కట్ చేసి వేసిన తర్వాత ఇంకా ఆ పట్టల పైన శారీ అయితే వేసానండి. శారీ వేసి ఈ విధంగా వడియాలు అయితే పెడుతున్నా చూడండి.
మంజేది మాల్ नहीं नानी
ఈ విధంగా మొత్తం మనము వడియాలు అయితే పెట్టుకోవాలండి. పిండి మొత్తం ఇదే విధంగా చిన్న చిన్నగా వడియాలు అయితే పెట్టుకోవాలండి.
नहीं नानी कल ही ना गोल को चावल भिगन ला को सो गई हूँ। इनो भिगन ला कैसा ना ऐसा भी माल नहीं मिंजे।
చూసారు కదా, ఈ విధంగా వడియాలు అయితే పెట్టానండి. ఇంకా సాయంత్రానికి మనకైతే ఎండిపోతాయండి ఈ వడియాలు అయితే. మనం పొద్దున్నే వేయాలండి. పొద్దున్నే వేస్తే ఇంకా సాయంత్రం లోపు ఎండకు ఎండిపోతాయండి. చూసారా, ఇంకా ఎండిపోయినాయండి సాయంత్రము. ఇంకా నేను కాస్త శారీ మొత్తం వడియాలు ఉన్న దగ్గర మడత వేసి కాస్త నీళ్ళు చల్లి కాసేపు అలా వదిలేసానండి. ఇంకా చూడండి మనకు ఎంత సింపుల్గా ఊడొస్తున్నాయో. ఈ విధంగా ఊడొస్తాయండి మనము గంజి బాగా ఉడికించుకుంటే, లేదంటే మనకు కరుసుకొని పోతాయండి. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను, మనం గంజి ఎంత బాగా ఉడికిస్తే మనకు వడియాలు అనేవి అంత బాగా వస్తాయి చూడండి. చూసారు కదా, ఈ విధంగా మనం అన్నీ ఊడవెరికిన తర్వాత ఇంకా మనము ఎండలో అయితే ఒక రోజు 2 రోజులు అలా ఎండలో పెడుతూ ఉంటే ఈ వడియాలు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మనకు ముగ్గాసన రావు, అలాగే బాగుంటాయండి. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మనము చాలా బాగుంటాయి. చూడండి, ఎంచిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఎంత బాగా వచ్చాయో వడియాలు అయితే. నేను కలర్ గుని వేసి వడియాలు అయితే చేశానండి. ఈ విధంగా వడియాలు అయితే వేసుకోవచ్చండి ఇంట్లోనే మనము. మనకు ఎలాగో రేషన్ బియ్యం అయితే వస్తూనే ఉంటాయి కదా, అమ్ముకోకుండా ఈ విధంగా ఎండల కాలం కాబట్టి మనం రోజు ఒక గ్లాస్ వేసుకున్న చాలండి, మనకు ఒక సంవత్సరం నిల్వ ఉంటాయండి. మనం బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఎలాగ మనకు ఒక హాఫ్ అన్ అవర్ మనం టైం తీసుకుంటే వడియాలు వేసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.